హలో అండి, welcome to J J food world. ఈరోజు సేమియాతో బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సేమియాతో ఎక్కువగా మనం సేమియా ఉప్మా లేదంటే సేమియా పాయసం అయితే చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంత టేస్టీగా ఉండే ఈ సేమియా బోండాని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే సేమియా ఉడికించుకోవాలి కాబట్టి దీనికోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఈ విధంగా నీళ్లు మరిగేటప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఇదైతే రోస్టెడ్ సేమియా అండి, వేయించిన సేమియా. ఆల్రెడీ మనకు ప్యాకెట్లోనే దొరుకుతుంది, ఆశీర్వాద్ సేమియా అండి ఇది. ఇదైతే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. లేదంటే మామూలు సేమియాతో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి దీంతో అయితే నేను చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక కప్పు సేమియా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ సేమియాని మరీ ఎక్కువగా అయితే ఉడికించుకోవద్దు, కరెక్ట్గా యాభై శాతం అయితే సేమియా ఉడకాలండి. ఈ విధంగా వేలితో అంటే అది విరగాలి. మరి ఎక్కువగా ఉడికించుకున్నా కూడా ముద్ద ముద్దగా వస్తుంది. ఈ విధంగా సేమియాని ఉడికించుకున్న తర్వాత వెంటనే దీన్ని స్ట్రెయినర్లో కానీ లేదంటే జల్లి గిన్నెలో కానీ వేసి వెంటనే చల్లటి నీళ్ళు అయితే పోసుకోవాలి. చూసారు కదండి, సేమియా అనేది ఈ విధంగా పొడి పొడిగా అయితే రావాలి. ఇలానే స్ట్రెయినర్లో ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకుంటే ఇందులో ఇంకేమైనా నీళ్లు ఉంటే అవి పోతాయండి. కాబట్టి ఇలా పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఉడికించి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. అలాగే సేమియా తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు నిండుగా మైదా పిండి కూడా వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. అవసరం అనుకుంటే మళ్ళీ తర్వాత వేసి కలుపుకోవచ్చు. ఇలా పిండి వేసుకున్న తర్వాత దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అల్లం పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి మన కారానికి సరిపడా వేసుకోవచ్చండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక గుప్పెడు వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి దీన్ని కలుపుకోవాలి. చేతితో బాగా పిసుకుతూ కాకుండా ఈ విధంగా మెల్లగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి కొంచెం లూజుగా చేసి దీంట్లోకి అయితే వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉండి తీసుకోండి. ఈ విధంగా పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ దీన్ని కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి దీన్ని మనం చెక్ చేసుకోవాలండి, బోండా వస్తుందో రావట్లేదో. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మైదా పిండి అయితే వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను మరొక చిన్న కప్పు అయితే తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా మనం కొద్ది కొద్దిగా మైదా పిండి అయితే వేసుకోవాలండి. సేమియా విడిపోకుండా బోండా షేప్లో వచ్చేటట్టు మైదా పిండిని వేసి కలుపుకోవాలి. మైదా పిండిని మరీ ఎక్కువగా కూడా వేసుకోవద్దు.
సేమియా అయితే మనకు కనపడాలండి. మైదా పిండి ఎక్కువ వేస్తే మళ్ళీ అది పిండి పిండి అవుతుంది. ఈ విధంగా పిండిని అవసరమున్నంత వరకు వేసుకొని కలుపుకోవాలి. పిండికి అయితే క్వాంటిటీ అంటూ ఏమి లేదండి. ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో రెండు కప్పుల పిండి అయితే వేసుకున్నానండి. ఫస్ట్ వేసిన ఒక కప్పు కాకుండా చిన్న కప్పుతో రెండు కప్పులు అయితే వేసుకున్నాను. అలాగే మజ్జిగ కూడా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే మనం మామూలుగా బోండా పిండి కలుపుకునేంత లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా అయితే ఉండాలి. ఇది చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని కొద్దిగా తీసుకొని ఇలా మనం బాల్ షేప్లో వచ్చేటట్టు చేసుకోవాలి. ఇలా వస్తేనే పిండి మనం కరెక్ట్గా కలుపుకున్నట్టు. అలాగే పిండి ఈ విధంగా కొంచెం గట్టిగా అయితే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ కంటే తక్కువ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఎక్కువగా వేసుకుంటే నూనె ఎక్కువగా పీల్చుకుంటాయండి, కాబట్టి వంట సోడా తక్కువగా వేసుకోవాలి. ఇలా సోడా వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి వేసుకోవాలి. వీలైనంత రౌండ్గా చేసి అయితే వేసుకోండి. ఇలా కడాయిలో సరిపడని బోండాలు వేసుకున్న తర్వాత గంటెతో వెంటనే కలపకుండా ఒక అర నిమిషం కాలనివ్వాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఈ విధంగా ఒక అర నిమిషం పాటు కాలిన తర్వాత ఇప్పుడు గంటెతో కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మంచి కలర్లోకి అయితే రావాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే ఈ విధంగా మంచి కలర్ అయితే వస్తాయి. అలాగే లోపలి వరకు కూడా బాగా కాలుతాయండి. ఈ సేమియా బోండాలని ఇలా ఉట్టిగా కూడా తినొచ్చండి. దీంట్లోకి ఏది అవసరం లేదు. ఒకవేళ మీరు దీంట్లోకి ఏదైనా కాంబినేషన్గా తినాలనుకుంటే టమాటా సాస్ కానీ కచప్ కానీ లేదంటే పెరుగుతో కూడా తినొచ్చండి. పెరుగుతో కూడా చాలా బాగుంటాయి. వేడివేడిగా ఇలా తింటే బాగుంటాయి. చల్లగా అయితే మాత్రం అన్నంలో పెట్టుకొని తినొచ్చండి. ఈ విధంగా మంచి కలర్లోకి అయితే వేయించుకోవాలి బోండాలని. ఇలా కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగానే అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా సేమియా బోండా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటాయండి ఈ బోండాలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.